ST, BC, మైనార్టీల ఐక్యత! కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. దళితుల ఐక్యత! అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్పై మతోన్మాది చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఏలూరు జిల్లా జీలుగుమిల్లి అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో బుధవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. రాజ్యాంగ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని, ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని కాపాడాలని వారు డిమాండ్ చేస్తూ ఈ నిరసన తెలిపారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నాయకులు, సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడిని రాజ్యాంగంపై జరిగిన దాడిగా పేర్కొంటూ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగంపై, న్యాయ వ్యవస్థపై జరుగుతున్న ఇలాంటి దాడులను ఐక్యంగా ఎదుర్కోవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు ముందుకు రావాలని, ఇలాంటివి భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు. ఇటువంటి దాడులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. AV9TV news, Jeelugumilli.